ఎక్కిళ్ళు వస్తున్నాయా?
లడ్డు లడ్డు.
చూడు. Hi friends, hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే చికెన్ తీసుకొచ్చింది మా ఆయన. ఇప్పుడే చికెన్ కూర అయితే వండుతున్నా,
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తాను మమ్మీ?
కర్రీ వండుతాను.
ఏం కర్రీ మమ్మీ?
ఇదిగోండి చికెన్ కర్రీ. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ అయితే తీసుకొచ్చిండు, చికెన్ అయితే వండుతున్నప్పుడు టైం అయితే లేట్ అయింది. ఈరోజు బ్లాగ్ అయితే లేట్గా స్టార్ట్ చేసినాం.
అను క్వశ్చన్ అను.
లే, ఏమేమి వేసినవే?
ఇగో ఆయిల్లో అయితే ఉల్లిగడ్డ వేసిన, ఇదైతే ఫ్రై అవుతుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా ఫ్రెండ్స్, అదే చికెన్.
కొత్తిమీర, పుదీనా, మిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం, మసాలా అన్నీ వేసుకొని కలుపుకున్నా ఇందులో. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నాయి. అగో ఈమెమో చేస్తుంది.
మా చెల్లె చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. మా మమ్మీ పని చేసుకుంటానైతే ఇదే లోకం ఈమెకి. మా డాడీ చూడండి, ఏదో పని చేస్తా అంటే పట్టుకోడే పట్టుకోడు.
బిస్కెట్ తింటా.
చెప్పు హాయ్ చెప్పు,
బాగున్నారా?
హాయ్ చెప్పు.
ఓకే.
అయిపోయిందా మమ్మీ?
అగో అది ఫ్రై అయింది. ఇక పసుపును అల్లం అయితే వేసుకున్నా, ఇవి అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే ఈ మనం కలిపి పెట్టుకున్నది ఇదైతే చికెన్ అయితే ఇందులో వేస్తా.
ఇప్పుడైతే కలుపుకున్న చికెన్ అయితే అందులో వేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. మా డాడీ అయితే చెల్లెని ఇప్పుడు వండుకుంటాడు.
చిన్న పాప పడుకునే టైం అయింది కదా. ఇదిగోండి చూడండి ఫైనల్గా ఇట్లా కలుపుకున్నా, సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకున్నా. అన్నం అయితే వండుకున్నా ఫ్రెండ్స్. వీళ్ళు చికెన్ తీసుకురావడానికి పోయారు, లేట్గా వచ్చారు, 1 అవర్ దాకా పోయారు. నేనైతే అన్నం వండినా. ఇదిగోండి అన్నం అయితే అయింది. ఇప్పుడైతే కర్రీ అవుతుంది. ఆకలి అవుతుంది అమ్ములు?
అవుతుంది.
అవుతుంది.
చికెన్ చూస్తే ఇంకా నోరుతుంది.
పొద్దున్నే తీసుకురమ్మంటే ఇగో ఇంత లేట్ చేసిర్రు. 10:30 11 అయింది వాళ్ళు వచ్చేసరికి. 8 గంటలకే పోయి తీసుకురమ్మంటే.
మంది బాగున్నారే.
మంది బాగుంటే వేరే కాడ తీసుకురారా?
ఆడ స్కిన్ తీసేసి ఎత్తారు, కానీ ఈడ స్కిన్ నుంచే ఎత్తారు.
ఎందుకు స్కిన్ తీయమంటే మనం తీయమంటే తీస్తారు. అంటే మాకు అయితే స్కిన్ లెస్సే తీసుకొచ్చుకుంటాం అన్నట్టు, ఎప్పటికీ స్కిన్ ఉంటే తీసుకురావడం మా ఆయన అయితే. అయితే ఇక మంది బాగున్నారు అనేసి ఫిష్ తీసుకొద్దామని అంటే ఇక మామూలు వద్దన్నదట. ఆమె ఏం తినదు అన్నట్టు, మటన్ తినది, ఫిష్ తినది, ఓన్లీ చికెనే తింటుంది.
మందున్నారని ఆయన
అదే
మధ్యలో మామయ్య కలిసిండు, కొంచెం మాట్లాడి మంది కొంచెం తక్కువ అయినాక లైన్లో దూరిండు.
మామయ్య అక్కడే ఉన్నాడా? మరి రమ్మనకపోయినా ఇంటికి?
రమ్మంటా అంటే ఇప్పుడు నేను రమ్మనే పరిస్థితిలో లేను. ఆడే ఇంకా అవి కావాల్సినవి కనుక్కొని షాప్ కాడికి పోతాడట.
వచ్చే పరిస్థితిలో లేను అన్నాడా? షాప్ కాడ పని ఉండొచ్చు.
ఓకే, పట్టు. తీస్తాను. తీసిన. చెప్పు,
ఏం చెప్తా,
అయిపోయిందా?
అయిపోయినట్టే. ఇంకదా ఇంకదా తాగుతావా? ఇదిగోండి సూప్ పోసిన, ఎసరు పోసిన, అప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇదిగోండి ఫైనల్గా ఇట్లా వచ్చింది. కొంచెం మసాలా అప్పుడు అలా చికెన్లోనైతే చికెన్ మసాలా వేసిన, ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకుంటాను. ఆగురా, కొంచెం ధనియాల పొడి
అయిపోయిందా?
అయిపోయినట్టు. ఒక 2 నిమిషాలు ఉంచుకొని కొంచెం కొత్తిమీర లాస్ట్లో దించేటప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి,
కొత్తిమీర పుదీనా కడి చేసినావా? అయ్యి
అప్పుడు పోపులు వేసిన కొంచెం.
ఏం కావాలా లడ్డు?
మేము పడుకునే టైం అయింది, ఆగుతలేదు.
ఏం కావాలి? నిద్రమాపు వచ్చింది దానికి. నిద్రమాపు.
కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని బంద్ చేసుకుంటే అయిపోద్ది.
ఇదిగోండి కొత్తిమీర పుదీనా అందులో వేస్తుంది. పుదీనా వేసినావా?
బాగా అవుతుంది కావచ్చు.
వెయ్యి.
ఏ అంత కొత్తిమీర స్మెల్ వస్తుంది.
ఏ స్మెల్ రాదేం.
సో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నా. అయితే 2 నిమిషాలు ఉంచుకొని బంద్ చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడైతే మనం పడుకోబెడితే ఇక.
గుడ్డు గుడ్డు వచ్చింది. తింటాలా? ఎట్లున్నది టేస్ట్? గట్టిగా చెప్పు.
బాగుంది.
ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి మామూలుగా అయితే తినిపిస్తానా, బాగుందంట అది.
గుడ్డు గుడ్డు వస్తుందంట.
నువ్వు తిను.
నేను టేస్ట్ చేసిన
ఇప్పుడైతే అన్నం తినడం అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే మిషన్ కుట్టడం స్టార్ట్ చేస్తారు. జాకెట్ కుట్టుకుంటారు. జాకెట్ అయితే కుడతాను. ఎవరి జాకెట్ అది? ఎవరి జాకెట్ అది? గింత టీం మొత్తం నేను క్లారిటీ.
పక్కన అంటే
జాకెట్ ఎవరు నీదేనా?
కాదు, గిరాకీ.
ఓకేనా ఫ్రెండ్స్, చెప్పు.
సో ఇప్పుడైతే అన్నం తినడం అయిపోయింది. మా చిన్న పాప అయితే పడుకుంది, పెద్ద పాప అయితే బయటికి వెళ్ళింది ఆడుకోవడానికి. ఇక నేనైతే అమలేసేలోపు బ్లౌజ్ కుడదామని అయితే మొదలు పెట్టిన. ఇప్పుడైతే కుడుతున్నా.
ఎంతసేపు పడుతుంది గ్లౌజ్?
1 అవర్ పడుతుంది. 1 అవర్లో అయిపోద్ది. అమలేసే లోపల కుట్టడం అయితే అయిపోద్ది. సో ఫైనల్గా బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయింది. ఇదిగోండి మా లడ్డు పాప కూడా పడుకొని లేచింది అన్నమాట. ఇదిగోండి నా బ్లౌజ్ కుట్టుడు అయిపోయింది, అమ్మ లేచింది.
ఏ?
మొన్ననే కట్ చేసి పెట్టినా, మొన్నట్టుండి కుడదాం అనుకున్నా కానీ ఇక మొన్న తలనొస్తుంది అనేసి కుట్టలేదు. నిన్న కూడా కొంచెం ఇక మామూలుగా వంట చేసి బాక్స్ పట్టుకుపోయి తినిపించి వచ్చేసరికి లేట్ అయింది. నిన్న కుడదాం అనుకున్నా, నిన్న పోస్ట్ పోన్ అయింది. అలా ఎట్లా చేసి అయినా కుట్టాలి అనుకున్నా, ఇప్పుడైతే కుట్టేసిన. మా లడ్డు పాప అయితే ఇప్పుడే పడుకొని లేచింది. ఈమెకైతే ఇప్పుడు అన్నం తినిపించాలి. అంత తింటావారా లడ్డు? ఇక మా ఆయనకైతే డ్యూటీ టైం అయిపోయింది, డ్యూటీ టైం అవుతుంది. ఇప్పుడైతే ఆయన డ్యూటీకి వెళ్తాడనమాట. ఇప్పుడైతే నేను మా లడ్డు పాపకైతే అన్నం తినిపిస్తా. మామూలు అయితే ఎప్పుడో ఆడుకోవడానికి పోయింది, ఇంకా అయితే ఇంటికి రాలేదు. బోళ్ళు పట్టుకొని బోళ్ళు ఆట ఆడుకుంటా అని అయితే పోయింది బయటికి, ఇంకా రాలేదు ఆమె అయితే.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పురా లడ్డు.
బాయ్.
Bye friends. అయ్యా.